హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను సింపుల్గా ఆంధ్ర స్టైల్లో chintapandu charu చేసి చూపిస్తాను. ఇది నోటికి ఎంతో బాగుంటుందండి. అండ్ ఈ చారుతో పాటు మీకు నేను కాకరకాయ ఫ్రై కూడా చేసి చూపిస్తాను. ఇది వేడి వేడి అన్నంలో ఈ చారు ఈ కాకరకాయ నంచుకొని తింటే అబ్బబ్బా చాలా బాగుంటుందండి. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ చారు ఇంకా కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని నీటిలో ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని 1 లీటర్ వాటర్ పోసుకోవాలి. సో వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తాలింపు పెట్టినప్పుడు కూడా వేసుకోవచ్చండి, బట్ ఇలా వేసుకుంటే చారు ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, చింతపండుతో పాటే అలా వాటర్లో వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలి. మరి ఎక్కువసేపు మరిగించుకోవాల్సిన అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుందన్నమాట. సో ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపులో నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. మెంతులు కంపల్సరీ వేసుకోండి, చారు చేసినప్పుడు మంచి రుచి వస్తుంది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలండి. వాము వేసిన వల్ల ఏమవుతుందంటే జలుబు దగ్గు ఉన్నా కూడా అది పోతుంది, మీ నోటికి కూడా ఎంతో నచ్చుతుంది. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. వెల్లుల్లి ఒక 5-6 వేసుకోండి క్రష్ చేసుకొని. తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఒక 10 నుంచి 20 సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు తాలింపులో వేసుకోలేదండి, ఎందుకంటే చారు చేస్తున్నప్పుడు అందులోనే కరివేపాకు వేసుకున్నాను కదా, అందుకే. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ చారులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మూత పెట్టేసుకోండి. ఎందుకంటే మీరు మూత పెట్టలేదనుకోండి ఆ అరోమా అంతా పోతుందన్నమాట. వెంటనే మూత పెట్టుకున్నారనుకోండి చారు చాలా రుచిగా ఉంటుంది. సో చారు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా కాకరకాయని ఇలా సర్కిల్ లాగా కట్ చేసుకోవాలండి, రౌండ్గా. అండ్ లోపల పిక్కలు కూడా తీసేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మరీ సన్నంగా మాత్రం కట్ చేసుకోకండి, కొంచెం థిక్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేస్తాం కదా అందుకే. సో ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు కొంచెం ఎక్కువగా ఇష్టపడతారనుకోండి ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ కారం, ఒక 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అయినా 1 టీ స్పూన్ అయినా మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. సో ఇలా ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తోనే కలుపుకోండి, చేయి పెట్టకండి. ఎందుకంటే చేయి పెట్టారనుకోండి ఆ మసాలా అంతా మీ చేతికి అంటుతుందన్నమాట. అందుకే స్పూన్తో ఒకసారి ఇదంతా ఈ మసాలా అంతా ఈ కాకరకాయ ముక్కలకి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత బియ్యం పిండి కూడా ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. బియ్యం పిండి వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుందండి ఈ కాకరకాయ ఫ్రైకి. సో ఇప్పుడు ఒకసారి చేత్తోనే చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు కార్న్ఫ్లోర్ ఒక 2 టీ స్పూన్ వేసుకోండి. సో కార్న్ఫ్లోర్ వేసిన వల్ల ఏమవుతుందంటే చక్కగా బైండ్ అవుతుంది అండ్ తింటున్నప్పుడు కూడా కాకరకాయ మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదంతా చక్కగా బైండ్ అవ్వడానికి మీరు కొంచెం వాటర్ యూజ్ చేయాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సో ఈ మసాలా అంతా కాకరకాయలకి బాగా పట్టాలన్నమాట. అండ్ ఒక లిక్విడ్లా అంటే బైండ్ అవ్వాలన్నమాట, అంతే, లిక్విడ్లా కాదు. మీరు చూస్తున్నట్టు వీడియోలో ఇలాగ మరి ఎక్కువ వాటర్ మాత్రం వేసుకోకండి. సో ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో అయినా మీడియం అయినా అంటే మధ్యన అనమాట, మరీ లో కాదు మీడియం కాకుండా మధ్యలో మీరు ఈ ఒక్కొక్కటి విడివిడిగా చేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకండి, అతుకుతాయి అనమాట. అందుకే విడివిడిగా చేసుకొని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా క్రిస్పీగా ఉంటుంది. అండ్ ఈ కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్లో రావాలండి. అంటే ముందు మీరు కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత పైన ఇలా పొంగు వస్తుందన్నమాట. ఆ పొంగంతా తగ్గిపోయి మీకు కాకరకాయ ముక్కలు క్లియర్గా కనిపిస్తాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తుందండి కాకరకాయ క్రిస్పీగా అయిపోయిందండి. అప్పుడు మీరు తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ ఈ కాకరకాయ ఫ్రై మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. సో చూసారు కదా ఎంత ఈజీగా ఉందో charu ఇంకా కాకరకాయ ఫ్రై. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ charu కాకరకాయ నంచుకొని తింటే వారేవా అంటారు, అంత రుచిగా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.